రేపు సెప్టెంబర్ 21 శనివారం నుండి ఈ రాశుల వారికి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఎలానో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, ఇక అద్భుతమైనటువంటి రాజయోగం వీరికి రేపటి నుండి పట్టబోతుంది. అంటే సెప్టెంబర్ 21 శనివారం నుండి అద్భుత రాజయోగాన్ని పొందే రాశుల్లో ఈ రాశులు. అయితే ఈ రాశిలో విలాసాలకు అధిపతి అయిన శుక్రుడి వేద జ్యోతిష్య శాస్త్రంలో ఒక ప్రాముఖ్యత స్థానం ఉంటుంది. ప్రస్తుతం శుక్రుడు తన సొంత రాశి అయినటువంటి తులారాశిలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు తన సొంత రాశిలో సంచారం చేయటం కారణంగా కేంద్రం త్రికోణ రాజయోగం, మాలవ్య రాజయోగం ఏర్పడ్డాయి. శుక్ర సంచారంతో ఏర్పడినటువంటి రాజయోగాల కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం అనేది విపరీతంగా కలిసి రానుంది. ఆ అదృష్టం కారణంగా వారి జీవితం అనేది అందనంత ఎత్తుకి ఎదగబోతుంది. అంతేకాదు, అద్భుతమైనటువంటి విలాసాలు కూడా వీరికి సొంతమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే శుక్ర సంచారంతో అదృష్టం పొందే రాశులలో సెప్టెంబర్ 18న తులారాశిలో శుక్ర గ్రహ సంచారం జరిగింది. శుక్ర సంచారం సమయంలో ఏర్పడినటువంటి కేంద్ర త్రికోణ రాజయోగం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. త్రికోణాన్ని ఫలించే గ్రహం ఉచ్చ స్థితిలోకి ఉండి మధ్యలో ఉన్నప్పుడు కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. ప్రస్తుతం తులారాశిలో శుక్ర సంచారం కారణంగా సానుకూల ఫలితాలను, రాజ భోగాలను పొందే ఆ రాశులు ఏమిటో కూడా తెలుసుకుందాం. తులారాశి. తులారాశిలో లగ్న గృహంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. ఇది తులారాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో తులారాశి జాతకులు ఆర్థికంగా లాభపడతారు. వీరికి కొన్ని పనులలో ఎవరు ఊహించనంత అద్భుతమైనటువంటి విజయాలు వస్తున్నాయి అని చెప్పుకోవడంలో సందేహం లేదు. అంతేకాదు, వీరికి విజయం అనేది వరించబోతుంది. అంతేకాదు, కెరియర్లో పురోగతి కూడా నూతన మార్గాలు తెరుచుకుంటాయి. అంతేకాదు, ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు కూడా వచ్చే అవకాశం అద్భుతంగా కనిపిస్తుంది. ఎవరైతే తులారాశి వారు ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ ఉన్నారో అలాంటి వారికి రేపటి నుండి అద్భుతమైనటువంటి అమృత గడియలు రానున్నాయి. అంటే శనివారం సెప్టెంబర్ 21వ తారీఖు నుండి వీరికి రాజయోగం పట్టనుంది. ఆ రోజు నుండి ఉద్యోగం కోసం ఎవరైతే వెతుకుతూ ఉన్నారో, ఉద్యోగం కావాలి అని ఆరాటపడుతూ ఉన్నారో అలాంటి వారు రేపటి నుండి ఉద్యోగ ప్రయత్నాలను చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలా ఉద్యోగ ప్రయత్నాలు చేసే సమయంలో ఖచ్చితంగా ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ అలానే మనసులో మీ ఇష్ట దైవాన్ని తలచుకుంటూ మీరు ఉద్యోగం కోసం ప్రయత్నించవచ్చు. ఇలా చేయటం వల్ల మంచి నూతన అవకాశాలు వస్తాయి అని చెప్పుకోవచ్చు. తులారాశి జాతకుల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు అవుతాయి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అన్ని విధాలా ఈ సమయం తులారాశి వారికి సంతోష సమయం అని చెప్పుకోవచ్చు. అంటే ఏ విధంగా చూసినా తులారాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇక వీరికి ఆటంకాలు లేవు. మీ శ్రమకు తగిన మంచి ప్రతిఫలాలు వస్తాయి. మీరు ఏది కోరుకున్న అద్భుతాలు ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఇకపోతే అదృష్టం రాజయోగం పొందే రాశులలో మకర రాశి కూడా ఒకటి. మకర రాశిలో వృత్తి వ్యాపారాల గృహంలో శుక్ర సంచారం కొనసాగుతుంది. దీని వలన మకర రాశి జాతకులకు అదృష్టం విపరీతంగా కలిసి రానుంది. రాజయోగం పట్టనుంది. భోగభాగ్యాలు వీరు అనుభవించబోతున్నారు. అంతేకాదు, ఈ సమయంలో మకర రాశి జాతకుల ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా అద్భుతంగా కనిపిస్తుంది. ఎప్పటి నుండో వీరు ప్రమోషన్లు కావాలి అని ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి జాతకులకి ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి ఖచ్చితంగా రేపటి నుండి ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంతేకాదు, ఇంక్రిమెంట్లు లాభాలు కూడా బాగా వస్తాయి. భార్యాభర్తల మధ్య సంబంధం బలపడుతుంది. మకర రాశిలో భార్యాభర్తలు మంచి సమన్వయంతో ముందుకు సాగుతారు. అంతేకాదు, వ్యర్థ కార్యక్రమాలకు వీరు దూరంగా ఉంటారు. అంతేకాదు, వ్యాపారాలు చేసేవారికి చాలా లాభం ఉంటుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారికి కూడా ఉద్యోగావకాశాలు లభిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుండో ఏవో అనుకుంటున్నా అవన్నీ వెనకబడిపోతున్నాయని బాధపడుతున్నా సరే ఇక అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏది అనుకున్నా ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. దీర్ఘకాలంగా బాధ పెడుతున్నటువంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాదు, ఇకపోతే కుంభరాశి వారికి కూడా అద్భుతం జరగనుంది. కుంభరాశి వారి జీవితం కూడా రేపటి నుండి మారబోతుంది. సెప్టెంబర్ 21వ తారీఖు నుండి కుంభరాశి వారికి ఊహించనంత ధనలాభం రానుంది. మీ ఊహకి అందనంత ఎత్తుకి మీరు ఎదగబోతున్నారు.
కుంభరాశిలో శుక్రుడు 9వ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఈ కాలం కుంభరాశి జాతకులకు శుభ సమయంగా ఉంటుంది. కుంభరాశి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అంతేకాదు లాభాలు వస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బులు చేతికి అందుతాయి. వ్యాపారవేత్తలు తమ వృత్తిలో ఆశించినటువంటి ఫలితాలను పొందుతారు. ఆదాయంలో బాగా వృద్ధి ఉంటుంది. అంతేకాదు రాజయోగాలతో కూడినటువంటి జీవితం గడుపుతారు. కెరియర్లో ఊహించిన విజయాలు తప్పకుండా వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఏ రంగంలో ఉన్నవారైనా ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుండో ఒక బిజినెస్ కానీ వ్యాపారం కానీ పెట్టాలి అనుకుంటున్నా సరే కుంభరాశి వారు ఈ సమయంలో పెట్టవచ్చు. అంటే సెప్టెంబర్ నెల నుండి మీరు పెట్టవచ్చు. అంతేకాదు మీకు మంచి లాభదాయకమైనటువంటి జీవితం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక శనివారం సెప్టెంబర్ 21వ తారీఖు నుండి ఈ రాశుల వారికి విపరీతమైన ధనయోగం రానుంది. అలానే వీరికి ఏవైనా చిన్న చిన్న అడ్డంకులు, ఆటంకులు గనుక ఉంటే ఇష్టదైవాన్ని కొలుచుకోండి. గోమాతకి ఏదైనా ఆహారాన్ని తినిపించండి, లేదా పసుపు నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా చల్లటం వల్ల శుక్రుడి యొక్క అనుగ్రహం మరి కాస్త మీపై ఉంటుంది. శుక్రగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి రేపు ఎవరైతే శుక్రగ్రహానికి ఇష్టమైనటువంటి పసుపు నీటిని ఇల్లంతా చల్లుతారో, స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపుని కలుపుకొని ఈ రాశుల వారు చేస్తారో వారికి శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా లభిస్తుంది. అందువల్ల వారి జాతకం అనేది మరింత దృఢంగా, మరింత అదృష్టకరంగా మారిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ 21వ తారీఖు 2024 శనివారం నుండి రాజయోగం పట్టే రాశులు ఏవి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.